ఉన్న ఆ యొక్క స్త్రీలు ఆదివారం తెల్లవారక మునిపే యేసయ్య సమాధి యొద్దకు వచ్చారు. యేసు ప్రభుకి సుగంధ ద్రవ్యములు పూయాలని వారు ఎంతో ఆతృతతో వారు పరుగు పరుగున వస్తున్నారు. కానీ వారు ఒక దిగులు ఉంది. ఏంటి ఆ దిగులు అంటే, పెద్ద రాయి ఎవరు దొర్లిస్తారా, భయం ఉంది, అక్కడ రాని వారు ఉన్నారు, ఎలా అని వారు భయంతో ముందుకు సాగిపోతున్నారు, ప్రయాణం చేస్తున్నారు. నిజముగా దేవాది దేవుడు అని చెప్పినట్లుగానే మూడవ దినాన్ని లేచాడు. ఆ రాయి దొర్లించబడింది. రాను వారందరూ కూడా చెల్లా చెదరైపోయారు. దేవుడు ఆ దిగులును లేక రాని వారి యొక్క భయాన్ని దేవుడు తొలగించాడు. ఈ రోజున ఏ విషయంలో నీవు దిగులుగా ఉన్నావు నీ జీవితంలో? నీ జీవితంలో ఏ భయముతో నువ్వు ప్రయాణం చేస్తున్నావు? యేసయ్య నామములో నీ దిగులు, నీ భయము తొలగిపోవును గాక. దేవా, ఈ రోజున ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. అయ్యా, నిన్ను చూచే కన్నులు నాకు దయచేయి. అయ్యా, నీ దర్శనం భాగ్యం నాకు దయచేయి ప్రభువును ప్రార్థన చేయి. ఈ సమయంలో ఎత్తబడిన కానుకల కోసం, పలహారం కోసం మన మధ్య నుండి మేజరమ్మ గారు, మేరీ అమ్మగారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నానండి. మన ప్రియులు రిటైర్డ్ ఉద్యోగస్తులు మేజర్ మేరీ
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, జీవాధిపతి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
జీసస్, హల్లెలూయా. అయ్యా
ఈ మధ్యాహ్న సమయంలో మీ పరిశుద్ధ మందిరంలో అయ్యా మీ సన్నిధిలో మేమందరం చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచాము నాయన.
స్తోత్ర స్తోత్ర. అవును తండ్రి.
అయ్యా ప్రేమపూర్వకంగా ప్రభా నీ బిడ్డలు వారి హస్తాలు చాచి మీకు సమర్పించిన కానుకలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము నాయన.
అయ్యా స్తోత్ర స్తోత్ర. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వదించండి. అవి నాయన మీ సేవార్థమై వాడబడినట్లు సహాయం చేయండి నాయన.
సహాయము చేయి,
రెట్టింపు దీవెనలు వారికి దయచేయండి నాయన.
కలుగునుగాక,
నూరంతల ఫలాన్ని దయచేయండి నాయన.
కలుగునుగాక.
అయ్యా మీ కృపలో వృద్ధి పొందినట్లు ఆశీర్వదించండి నాయన.
ఆమేన్.
అలాగే ప్రేమతో ప్రభు మీ సన్నిధికి తెచ్చిన పలహారాన్ని మీరు ఆశీర్వదించండి.
అవును, ఆశీర్వదించండి.
వాటిపైన మీ ఆత్మను ఉంచండి నాయన. మీ ప్రభావం ఉంచండి తండ్రి.
ఓ ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మీ దీవెన ఉంచండి నాయన. మీ కనుదృష్టి ఉంచండి ప్రభు. అయ్యా మీ నాయన వారు తెచ్చిన కుటుంబాలకు మీ ఆశీర్వాదాలు మెండుగా దయచేయండి.
అవును తండ్రి, కలుగునుగాక.
నూరంతల దీవెనలతో నింపండి నాయన. అయ్యా మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మీ పునరుత్థాన శక్తితో బలముతో ఆశీర్వాదాలతో నింపమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వినయముతో బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి.
దయచేయండి ప్రభు, జ్ఞాపకం చేసుకో. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Thank you. మా కూర్చో.
150, 150, 200, 250, భారతల్లి 250, 300, 300, ఒకటోసారి 300, 300, ఒకటోసారి 300, రెండోసారి 300, రెండోసారి 300, మూడోసారి, ఒకటోసారి 100, రెండోసారి 100, 100, మూడోసారి. సైన్యాల పాట ఇవి చక్కెరకెళ్ళే 50, వందని నలుగురు అంటున్నారు. ఎవరి పేరు చెప్పను? నాకు చెవులు ఉన్నాయి, నా చెవులు లేవా? తెగిపోయింది. మరి వందని నలుగురు అంటే ఎవరి పేరు చెప్పనమ్మా? ఇదేనా? ఏమంటారు?
200 ఒకటోసారి 200, 250, 250, 250, 250, ఒకటోసారి 250, రెండోసారి 250, మూడోసారి ఇదిగో రెండోసారి 200, 250, ఓ 50 పెరిగింది మనలో. కానీ 250, 300, 300, 350, ఒకటోసారి 350, 350, ఒకటోసారి, రెండోసారి 350, మూడోసారి 100, రెండోసారి 100. కొత్త వాసన మామూలు కాదండి, వాసన బ్రహ్మాండంగా ఉంది. రెండోసారి 100, రెండోసారి నాలుగు వాకింగ్ లేవు, మీరు పాడదాం. దాని కూడా 50, 100, అమ్మా 200. మీరేంటి ఇక్కడ పాడలేదు?
Okay, thank you so much అయ్యా సార్జెంట్ మేజర్ గారు.
అయిపోయింది సార్.
మరి
రైట్, అటు నుంచి
చప్పట్లు కొడతాం.
పట్టుకో, మీరు పట్టుకోండి. రైట్, ఏమండి
ఇట్లాగా మరి సన్మానించడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. నేను 1965-66 సంవత్సరంలో ఇక్కడి నుండి పాఠశాలకి బడి టీచర్గా పవర్లో పనిచేస్తున్నాడు. 65వ సంవత్సరం నుంచి ఈ క్యాంపస్లో నుంచి. మరి అప్పటి నుంచి అనేక మంది పిల్లలు నా దగ్గర చదివారు. మరి డేవిడ్ కూడా నా దగ్గర చదివినటువంటి వాళ్ళే. మరి సంఘ పెద్ద అప్పుడు మన ప్రసంగం కాదు, ప్రసంగం నాకు చదివినాడే. మన ఇంకో సంఘ పెద్ద గారు ఉన్నారు కదా, పావులు గారు, జాన్ పాల్ గారు నా దగ్గర చదువుకోలేదు,
చదువుకోలేదా?
చదువుకోలేదు, నిక్కర్లేసుకుంటూ కూడా ఉండేది కాదు. ఆ టైంలో ఆయన అక్కడ పనిచేశారు. వీళ్ళందరూ ఇప్పుడు నన్ను సత్కరించడం అనేది చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ కూడా పిల్లలు, నేను టీచర్గా ఉంటే ఆ కుర్రోడు చిన్న పిల్లోడు అక్కడ నా దగ్గర గిరగిర తిరుగుతూ ఉండేవాడు వాళ్ళ నాన్నతో పాటు. ఈ రోజున మరి నాకు రిటైర్డ్ అయిపోయి 25 సంవత్సరాలు కాబట్టి లాంగ్ సర్వీస్ వచ్చేసింది కదా.
మీరు ప్రార్థన చేద్దామని ఆ రోజున ప్రార్థన చేసి వచ్చారు. మరి ఈ రోజున మరి ప్రసంగం చేస్తే ఎన్ని తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి నాకు తెలియదు, కానీ మొత్తానికి దేవుడు నిలబెట్టాడు. మార్టిన్ మేజర్ గారు అట్లాగనే మీరందరూ కలిసి నన్ను సన్మానించారు. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి మీ అందరికీ కూడా నా దీవెనలు. నా పేరు ఏదో ఆశీర్వాదమే కదా, ఆశీర్వాదమేనా? నాకు గుర్తుందా? నాకు గుర్తుందిరా ఆశీర్వాదం అంటే నాకు గుర్తుంది పేరు. నా భార్య పేరు దీనమ్మ, ఆమె లేదు ఇప్పుడు. దీనమ్మతో పాటు నేను ఒంటరిగా మిగిలాను. అయినా కానీ ఈవెందో ప్రసంగం చేయమన్నారు కాబట్టి వచ్చాను. మరి ఇప్పుడు నేను ఏం చేయను? ప్రసంగం నుంచి ఒక దీవెన ఇవ్వనా మీకు?
ఈ దేవాలయానికి మూల సామ్రాట్ ఈయనే. మొట్టమొదట దీని అవసరత గురించి ఆ డబ్బు తెచ్చారు, అప్లై చేశారు, వారి చేతితో ప్రారంభించి ఈనాటికి ఈ దేవాలయం ఎంతగా ఉంది అని మీకు చెప్పాలని ఆశతో ఈ మాటలు చెప్తున్నాను. దేవుడు నాయకులను దీవించును గాక.
మహారక్షణ సైన్యములో మరి ఈ యొక్క ఏలూరు సెంట్రల్ కోర్ నుండి మొట్టమొదటిగా సేవకెళ్ళింది అయ్యగారు. హల్లెలూయా. గట్టి చప్పట్లు కొడదాం. కెడెట్గా వెళ్ళిన వారు మొట్టమొదటి ఈ సెంట్రల్ కోర్ నుంచి వెళ్ళినటువంటి ఎవరై అంటే మేజర్ కె ఆశీర్వాదం అయ్యగారు. వెళ్ళి ట్రైనింగ్ అయ్యి అక్కడ ఉపాధ్యాయులుగా, టీచర్గా, దైవ సేవకులు ఉండి గొప్ప సేవ చేసి ఇంకా వారు ఆరోగ్యం కలిగి ముందు సాగిపోతున్నారంటే చాలా సంతోషం. దేవుడు మరి అయ్యగారిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి సమయంలో చిన్న ప్రార్థన చేద్దామండి.
భయములు వీడి నా దరి చేరి నమునాకై త్యాగము చేసి పాపము బాపితివి, నా పాపము తీర్చితివి, పాపము బాపితివి, నా పాపము తీర్చితివి. నీ కృపలో నన్ను బలపరచిన నా ప్రభువా. సహనముతో నేను కనిపెట్టెదను, నా మొర ఆలించి నన్ను రక్షించి.
నిన్ను కనిపెట్టదగు కరుణాలించి మమ్ము రక్షించి చీకట కలకుండా భూమి నుండి నాశనకరముకు ముందర నుండి చీకట కలకుండా భూమి నుండి పైకి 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 లేపితివి, నన్ను కొండపై నిలిపితివి. పైకి లేపితివి, నన్ను కొండపై నిలిపితివి. ప్రభువా, నిన్ను ఘనపరతును. కృపలో నిన్ను బలపరచిన ప్రభువా, నిన్ను ఘనపరతును. సర్వ స్తుతింతును, దివారాత్రులు ధ్యానింతును. దివారాత్రులు ధ్యానింతును. నిన్ను బలపరచిన ప్రభువా. సహనము నిలిపి సహనముతో నేను భూమి నుండి నాశనకరముకు ముందర నుండి పైకి లేపితివి, నన్ను కొండపై నిలిపితివి. పైకి లేపితివి, నన్ను కొండపై నిలిపితివి. కృపలో నన్ను బలపరచిన ప్రభువా, నిన్ను ఘనపరతును.
అలాగే బడ్డుమల్లి జయశ్రీ గారు 100 రూపాయలండి. మేజర్ కార్య శ్యామల గారి కుటుంబం నుండి 2000 రూపాయలు ఇచ్చారండి. దేవుడి కానుకలను దీవించును గాక. ఆమేన్.
ఓకే, thank you. మరి భస్మ బుధవారం నుండి ఈ ఈస్టర్ పండుగ రోజు వరకు కూడా మరి ఎంతో సపోర్ట్ చేసేటువంటి సంఘ పెద్దలకు, గృహ సమితి వారికి, యవనస్తులకు, మరి ప్రత్యేకంగా దైవజనులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మనం దీవించి.
దేవా.
ప్రార్థించుకుందాము. మా తండ్రివైన యెహోవా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీవు ఈ లోకమును ఎంతగానో ప్రేమించినందుకే స్తుతులు, స్తోత్రాలు. నాయనా, మేమందరం కూడాను పాపులమై పూర్ణ భ్రష్టులై ఉన్నప్పుడు తండ్రి, మీరు ఈ లోకమును ప్రేమించి ప్రభువా, ఈ లోకం పరిపూర్ణమైనటువంటి సమాధానం కోసం ప్రభు మీ ప్రియ కుమారుని ఈ లోకంలోనికి పంపించి ఆయన మరణ పునరుద్ధానముల ద్వారా, ఆయన రక్తము ద్వారా మమ్మల్ని అందరినీ కూడా విమోచించిన దేవ మీకే స్తుతులు, స్తోత్రాలు. నాయన పునరుద్ధానము శక్తిని ప్రభు మేము పొందుకొని నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నిన్ను కొనియాడి ప్రభువా, ఏనాటికైనా సరే నీ సన్నిధానంలో మేము అందరం కూడా నీ తీర్పులో ఉండి ప్రభు నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి ప్రియ బిడ్డగా, ప్రియ ప్రేమ కుమారుడిగా ప్రభు మమ్మల్ని అందరినీ దీవించినందుకే స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, అన్ని శ్రమలు కోర్చి ఆయన మా కోసం మరణించి సమాధిని గెలిచి ప్రభువా ఆయన ప్రాణం పెట్టడానికి, దాన్ని తీసుకునడానికి ఆయనకు అధికారం ఉంది కాబట్టి మమ్మల్ని కూడా ప్రభువా పూర్ణ భ్రష్టులై ఉన్నప్పుడు తండ్రి ఆయన తన రక్తం చేత విమోచించి ఆయన మరణ పునరుత్థానం ద్వారా మమ్మల్ని పైకి లేవనెత్తిన దేవ మీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఈ సమయంలో మేము కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఇక్కడ చేరినటువంటి ఉద్దేశాన్ని నా హృదయం మీకు తెలుసుందండి ప్రభువా. మా హృదయ పరిశోధన మీరు చేసి మాకు ఏది అవసరమై ఉన్నదో అది మీరు మాకు అనుగ్రహిస్తారని విశ్వసిస్తున్నాను. కష్టాల్లో ఉండొచ్చు, వ్యాధుల్లో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, తొందరలో ఉండొచ్చు, సంతోషము సమాధానాల్లో ఉండవచ్చు. అన్నిటికీ ప్రభు నీ యొక్క ప్రియమైనటువంటి దక్షిణహస్తం చేత మమ్మల్ని ముట్టి మాకు కావలసినటువంటి దీవులను అనుగ్రహించండి. మాకు మీరు దీవించండి. ఇక్కడే కాదు ప్రభు, రక్షణ సైన్యాన్ని మీరు ఆశీర్వదించిన స్తోత్రాలు. అలాగే ఈ లోకంలోనికి ప్రభు మంచి ఇచ్చినందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సంఘ పెద్దలను, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, మమ్మలను, మా పిల్లలను, మా కుటుంబాలను, కూడి వచ్చిన ప్రతి వారిని, వారి పిల్లలను, వారి కుటుంబాలను ఆశీర్వదించి అభివృద్ధిపరిచి నిత్యరాజ్యానికి వారసత్వం కలిగి ఉండేలాగా మీ సహాయం దయచేయమని, పూర్ణ శాంతి సమాధానంతో నింపమని యేసయ్య పుణ్యనామం బట్టి బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నేను సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడు మనకందరికీ ఆయన పునరుద్ధరణ శక్తిని ప్రతి వారికి ప్రసాదించును గాక. ఆమేన్.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah.
ఒక ప్రకటన ప్రార్థన మంత్రి అనేది ప్రేరణ ఉంది. ఆ విషయంలో మీరందరూ ప్రార్థించవలసిందిగా మనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి. అందరూ కూడా వందనాలు తెలియజేసుకోండి, విశేష తెలియజేసుకోండి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.